తెల్లవారింది. తూర్పు మబ్బు రాగరంజితమైంది. రుద్రదేవుడికి రాత్రంతా నిద్రలేదు. ఎడతెగని ఆలోచనలు. శత్రువులు దుమకడానికి సిద్ధంగా ఉన్నారు. ఇటు చూస్తే కాకతీయ సామ్రాజ్యం కత్తుల వంతెన వలె ఉన్నది. శత్రువులు ఎంతమంది ఉన్నారో కొమ్ము కాసే మిత్రులు అంతే ఉన్నారు. గన్నారెడ్డి వార్తలు తెలియరావడం లేదు. లకుమయారెడ్డి యాదవరాజులతోనూ హరిహర మురారిదేవులతోనూ కళింగులతోనూ ఈ సామ్రాజ్యలక్ష్మిని చేపట్టాలనే పాచికలు వేస్తున్నాడనేది వేగులు తెచ్చిన వార్తలు. అయితే మురారిదేవుల మహామంత్రి రుద్రయ్యను గోనగన్నారెడ్డి బంధించినాడని, అతను ఇంకా బందీగానే ఉన్నాడని మరొక నిర్ధారితమైన కబురు. గన్నారెడ్డికి తమ మీద ఉన్న అపారమైన ప్రేమకు, ప్రభుభక్తికి ఇది మరొక మచ్చుతునక ఉదాహరణ. అదీగాక అన్నమాంబికను వలచినవాడు, నిండు మనసుతో ప్రేమను పంచుకున్నవాడు, చాటుమాటున తమకు సహాయం చేస్తున్నాడు. కానీ తమ సహాయాన్ని అతనెన్నడూ ఆశించలేదు. అతడు వీరుడు, మెరుపు, యుద్ధతంత్రంలో దిట్ట, శత్రువును నిర్ధారించడంలో సిద్ధహస్తుడు. ఏమైనా అతడు మహావీరుడైన బుద్ధారెడ్డి కుమారుడు కదా. వెనువంటనే ప్రభువులను చూడాలని గొంక ప్రభువు పంపిన వార్త. వెంటనే ప్రవేశపెట్టు అన్నారు రుద్రప్రభువులు. వేగుల ముఖ్య నాయకుడు గొంక ప్రభువు లోపలికి ప్రవేశించి శ్రీ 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 కాకతీయ రుద్రప్రభువులకు విజయం అన్నాడు. రుద్రదేవుడు తెచ్చిన వార్త ఏమిటి? గోనగన్నయ్య వీరత్వ విజృంభణం గురించి మనవి చేయవలెను. అవశ్యం. ఆదవోని ప్రభువుల నీడన బ్రతికే కోస కోసగీనగర ప్రభువు మైలవ నాయకుడు తుంగభద్రారణ్య భయంకర ప్రాంతాల్లో ఉన్న గోన గన్నారెడ్డిని నిన్న తాకినారు. అప్పటికే గన్నయ్య మూడు రకాల వ్యూహాలతో తుంగభద్రారణ్య ప్రాంతాల్లో తన సైనికులతో పొంచి ఉన్నాడు. ఈ వార్త విని మైలవనాయుడు మూడు వైపులా గన్నారెడ్డిని ముట్టడించండి అన్నాడు. జైత్రయాత్ర సందర్భంగా సంరంభంతో, వాయిద్యాలతో, డప్పుల మోతలతో, భీకర వికటాట్టహాసములతో సైన్యాలు, గుర్రాలు, ఏనుగులు గొప్ప సంరంభంతో కదిలాయి. తుంగభద్రా తీరంలో గన్నయ్య సైన్యాలు తమకి ఎదురుపడతాయని నమ్మకం. ఆ తర్వాత నిమ్మకు నీరెత్తినట్టు నిర్భయంగా ధీరోదాత్తంగా గన్నారెడ్డి సైన్యాలు కదిలాయి. ఇంతలో అరణ్యానికి నిప్పంటుకున్నట్టు నాలుగు వైపుల నుంచి సర్రున విషబాణాలు మైలప నాయకుని సైన్యాలను, గుర్రాలను, ఏనుగులను తాకాయి. గుర్రాలు బెదిరి పరుగులు తీశాయి. ఏనుగులు భయంతో తమ సైనికులను ఎడాపెడా తొక్కడం మొదలుపెట్టాయి. సైన్యం హాహాకారాలు. అరణ్యం దాటిపోవడానికి వీల్లేని గన్నారెడ్డి యుద్ధ వ్యూహం. కేకలు, భయాలు, శత్రువుల తలలు సర్రు సర్రున తెగుతున్నాయి. ఈ అరణ్యంలో ఎటు నుంచి శత్రువు వస్తున్నాడో, తమను సరుకు నరుకుతున్నాడో తెలియని అయోమయ స్థితి. ముందుకు పోలేరు, వెనక్కి రాలేరు. బాణాల రివ్వురివ్వు మోతలు. ఎటు చూసినా అంపశయ్యలే, బాణాల తూట్లే. సైనికులు మైలవనాయకుని తిట్టిపోశారు. కొన్నిసార్లు ఎదురు తిరిగారు. మైలవనాయకుడి వళ్ళు బాణాలతో దెబ్బలతో తూట్లు పడింది. దెబ్బ దెబ్బ మీద దెబ్బ నేలకూలాడు గన్నారెడ్డి. కళ్ళు మూతలు పడుతున్న మైలవనాయకుని ముందు గంభీర విగ్రహం వలె నిలబడి, స్వార్థపరులు, ద్రోహులు అయిన వారిని కాలం విధించిన శిక్ష.
నీ చావు. ప్రభువుని నిర్ధారి నిర్జించాలనే మూర్ఖులకు రేపటి గుణపాఠం. ఇది ప్రభుభక్తి పరాయణుని విజయం అన్నాడు. ఆ తర్వాత గన్నారెడ్డి తొడగొట్టి వికటాట్టహాసం చేశాడు. ఆ నవ్వు అరణ్యమంతా ప్రతిధ్వనించింది. అతని చేతి కంకణాలు ఖనేలుమన్నాయి. అతన్ని బంధించాలని వచ్చిన సైన్యంలో మూడో వంతు మంది హతమయ్యారు. ఇది దారుణం అన్నాడు రుద్రదేవుడు. దేవుడు ప్రభు అన్నాడు గొంక ప్రభువు. రుద్రదేవుడు, అతడు చేసిన పని మంచిదే కావచ్చును. క్షణం విరామం. కానీ మాకు తెలియకుండా అన్ని బాధ్యతలు భుజం మీదకి తీసుకోగల హక్కు అతనికి ఎవరు ప్రసాదించారు? ఇది క్రూరం కదా. గొంక ప్రభువు, నిజమే. రుద్రదేవుడు, అతని విచ్చలవిడితనాన్ని నిర్మూలిస్తాము. గొంక ప్రభువు, ఆ పని మనం చేయనక్కర్లేదు ప్రభు. అతని చుట్టూ శత్రువులే, ముఖ్యంగా లకుమయారెడ్డి, కోటారెడ్డి, లకుమయారెడ్డికి ముఖ్యులైన హరిహర మురారి దేవులు. రుద్రదేవుడు, నిజమే, కానీ అతని మీద ఇంకా చాలా పితూరీలు వస్తున్నాయి. అతను చేసే ఈ దుడుకు పనుల వల్ల మనం అతన్ని అనచక నిర్భీతిగా వదిలేస్తున్నామని, ఇది మన అప్రయోజకత అని ప్రజలు నమ్మరా? అదీగాక అతగాడు ఇటీవల మార్కాపురం ప్రభువులైన సోమనాథుని సంహరించాడట. గొంక ప్రభువు, ఆ వార్త మాకు తెలిసింది. క్షణం విరామం. రుద్రదేవుడు, మా తండ్రి గారికి గన్నారెడ్డి మీద అచంచలమైన ప్రేమ, విశ్వాసము. అది మాకు లేకపోలేదు. కానీ భరించలేని అంతులేని దురాగతం. అసలు వర్ధమానపురపు లకుమయారెడ్డి తను పాలించవలసిన రాజ్యాన్ని దుర్బుద్ధితో అపహరించాడని ఖేదం ఉంది. అందుచేతనే ఆ పీటల మీద పెళ్లి చెడగొట్టాడు. మరి సోమనాథ ప్రభువును సంహరించాల్సిన అవసరం ఏమి వచ్చింది? గొంక ప్రభువు, లకుమయారెడ్డి ముందు పీటల మీద పెళ్లి చెడిపోయిందని వర్ధమాన ప్రభువులు, ఆదవోని ప్రభువులు ఖేదంతో చీకాకులు పడుతూ ఉంటే సోమనాథ ప్రభువు కలగజేసుకుని పిరికి పంద బజారు దొంగ అయిన గన్నారెడ్డి తలను తెగనరికి ప్రభువుల పాదాల మీద, అనగా లకుమయారెడ్డి ప్రభువుల పాదాల మీద పడవేస్తానని ప్రమాణం చేశాడట. రుద్రదేవుడు, ఆ అదే విన్నాము. గొంక ప్రభువు, దానికి పరిహారమే సోమనాథ ప్రభువు హత్య. అవును. అదీగాక అతనికి వేలాది మంది సుశిక్షిత సైన్యం ఉన్నదిట. మేలిజాతి గుర్రాలున్నాయట. మెరుపు వేగంతో పోగల అశ్వికులట. దోచుకున్న అపారమైన ధన సంపదలట. అరణ్యంలోనే పెద్ద భవనాలు నిర్మించినాడట. అతడొక చిన్న చక్రవర్తులట. రుద్రదేవుడు, అసలు సోమనాథ ప్రభుని హత్య జరిగిందెట్లు? గొంక ప్రభువు, ప్రతిజ్ఞ చేసిన సోమనాథుడు తన సైన్యంతో వెళ్తుంటే గన్నారెడ్డి తమ్ముడు విఠల్ రెడ్డి ఖడ్గచాలనంతో చాలా ప్రసిద్ధమైన పేరున్న సూరారెడ్డి మార్గమధ్యంలోనే సోమనాథుడికి తారసపడ్డారట. మాటా పలుకు లేక ఉప్పెనవలె పొంగి సోమనాథుని సైన్యాలపై విరుచుకుపడ్డారట. ఆ దెబ్బకు తాళలేక సోమనాథుడు ధైర్యముంటే తనతో కత్తితో ద్వంద్వయుద్ధం చేయమని సవాలు చేశాడట. ఆ తర్వాత ఇంతలో గన్నారెడ్డి చెంగున గుర్రం మీద ఎదురు ప్రత్యక్షమై అపరరుద్రుని వలె దూకి కృతజ్ఞుడైన లకుమయారెడ్డి పాదాల మీద వంగిన పిరికి పందా, అతడిగాడి పాదాల మీద నా తల తెగనరికి పడదోస్తానన్నావట. నీవు కోరిన విధంగానే ద్వంద్వయుద్ధం చేద్దాము రా అని ఆహ్వానించాడు.
తర్వాత? గన్నారెడ్డి పకపకా నవ్వి, దేశ దేశాల ఖడ్గచాలనంలో అపూర్వమైన కీర్తి ప్రతిష్టలు కలిగిన వీరుడా, నీవు గజదొంగతో పోరాడబోతున్నావు. అణువణువునా పౌరుషం మూర్తీభవించిన బుద్ధారెడ్డి కుమారుడు గన్నారెడ్డితో యుద్ధం చేయబోతున్నావు. శహభాష్! ఒకందుకు నిన్ను మెచ్చుకోవాలి. ఒంటరిగా నన్ను ద్వంద్వయుద్ధానికి ఆహ్వానించినందుకు. సరే, సిద్ధంకా అన్నాడట. ప్రభు, ఉప్పల సోమనాథుని ఖడ్గ విద్య గురించి ప్రతి రాజ్యంలోనూ ప్రభువులు కథలు కథలుగా చెప్పుకుంటారు. అయితే ఇద్దరూ ఆరడుగుల పొడగరులు. అంతే ఎత్తు, బరువు, తీక్షణత. సోమనాథుడు మెరుపులా దూకి గన్నారెడ్డి వక్షాన్ని కత్తితో చీల్చబోయాడు. కత్తి తగిలితే శరీరం రెండుగా చీలికలయ్యేదే. కత్తి మొనకి గన్నయ్య పక్షానికి వెంట్రుకవాసి దూరం. అతగాడు ఎలా తప్పుకున్నాడో! తప్పుకుని మరొకసారి నవ్వి, కృతఘ్నుడా, అన్నం పెట్టిన చేతిని నరికేవాడా, లకుమయారెడ్డి పెంపుడు కుక్క, యాదవ కళింగ ప్రభువుల చేతికూడు తింటూ బ్రతుకుతున్న తెంపరి, ఇదేనా నానా రాజ్యాలు ఘనతతో చెప్పుకుంటున్న నీ కత్తి విద్య ప్రావీణ్యత? రుద్రమదేవి చేతికూడు నీకు చేదయ్యిందా? ఇంతకాలం నీవు కాకతీయ ప్రభువుల నీడలో బ్రతకలేదా? ఆ ఉప్పు కారమే కదా నీవు తిన్నది, బెల్లం చేదయ్యిందా అంటూ వివిధ భంగిమలతో యుద్ధం చేశాడట. అదే చెరగని చిరునవ్వట. వీరులకు వళ్ళు జల జలదరించిందిట. శభాష్, భలాభలి, ఔరా అని కేకలట, విజయధ్వనులట. ఉప్పల సోముడు తడిసిపోయినాడట. ఇద్దరి కత్తులు నిప్పులు రాలుస్తున్నాయట. ఆ తర్వాత వంగి తల పైకెత్తిన సోమప్రభువు శిరస్సు కత్తితో నరికాడట. గన్నారెడ్డి కత్తి దెబ్బ తిన్న సోముని తల ఇంత ఎత్తున ఎగిరి దబ్బున పడిపోయిందిట. రుద్రదేవుడు, ఎంత అధోగతి చావు సోమునిది. గొంక ప్రభువు, అంతేగాక వీరుడైన గన్నారెడ్డి చేతిలో చావు ఎంత అదృష్టమని వీరులు అనుకున్నారట. రుద్రదేవుడు, ఆహా. గొంక ప్రభువు, ప్రభు, అతడికి మీరన్నా రాజ్యమన్నా ఎక్కువ మక్కువ. నిజమే, కానీ అతన్ని హద్దుల్లో ఉంచాలి. చిత్తం. అతని వార్తలు మాకు వెనువెంటనే తెలియజేయాలి. తప్పక ప్రభు. రుద్రమదేవిని స్త్రీగా చూసిన వారు ఖచ్చితంగా పొరబడినట్లే. ఎందుకంటే అంతటి వీరాది వీరులైన వారెవరూ కాకతీయ సామ్రాజ్యంలో లేరు. స్త్రీలు రాజార్హత లేనివారనే మాట పిచ్చి మాట అని రుద్రమదేవి పౌరుషం తెలిసిన వారు అనుకుంటూ ఉంటారు. యుద్ధతంత్రంలో కానీ, రాజకీయ చతురతలో కానీ, స్థిర నిర్ణయంలో కానీ, గంభీర వచన విన్యాసంలో కానీ ఆమె సాటి రాగల మేటి పురుషులు అరుదు. కేవలం స్త్రీ అనే భావనతో చూడడం తప్పు. ఆమె ఎందులోనూ తక్కువ కాదు. ఆమె స్త్రీ అయితేనేమి, ఒక మగవానికి భార్య అయితేనేమి, ఆమె క్షాత్రం రంగరించి ఉగ్గుపాలతో పోసి వీరత్వాన్ని తన పురిటి సమయముననే పిల్లలకు నేర్పించదా? పదును మీద నడిపించగల వీర కిశోరాన్ని ఈ జాతికి అందించదా? అటువంటి తల్లులు ఎంతమంది ఉద్భవించగలరు?